పట్టణ ప్రజలకి, ముఖ్యంగా జగిత్యాల జిల్లా ప్రజలకి ప్రత్యేకంగా చెప్పడం ఏంటంటే, రాబోయే రోజుల్లో ఈ helmet awareness programs take up చేస్తున్నాము. సో దయచేసి మీ ఇంట్లో ఎవరైతే టూ వీలర్ నడుపుతారో, అది మీ సన్ అవ్వచ్చు, లేదా మీ హస్బెండ్ అవ్వచ్చు, లేదా ఒక పాపకి ఫాదర్ అవ్వచ్చు, ఎవరైతే టూ వీలర్ పాపే నడపచ్చు, టూ వీలర్ నడుపుతున్న వాళ్ళంతా హెల్మెట్స్ పెట్టుకోమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మాకున్న స్టాటిస్టికల్ డేటా, మాకున్న అనుభవం ఏంటంటే హెల్మెట్ ప్రొటెక్ట్ చేస్తుంది. ఏటా లక్ష యాభై వేల మంది దేశవ్యాప్తంగా చనిపోతున్నారు. దానిలో fifty to sixty percent two wheeler వాళ్ళు ఉన్నారు, where they are not wearing their helmets. Helmet protect చేస్తుంది, మన లైఫ్ని ప్రొటెక్ట్ చేస్తుంది మెయిన్గా. సో మన సెల్ ఫోన్కి ఎంతో కష్టపడి దాన్ని ఇరిగిపోకుండా దానికి ఒక గ్లాసు, దానికి ఒక కేసు అన్నీ వేయించుకుంటాం, కానీ మన హెడ్కి మనం పెట్టుకోము. సో నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇంట్లో ప్రతి ఒక్కరు పెద్దలు కూడా పిల్లలకి చెప్పండి, ఎస్పెషల్లీ వాళ్ళకి హెల్మెట్స్ పెట్టుకొని వెహికల్స్ నడపాలి, టూ వీలర్స్. అలానే కార్లో అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ యాక్సిడెంట్స్ తగ్గుతాయి, తర్వాత ఈ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ తగ్గిపోతాయి దానివల్ల. రెండోది, పిల్లలు కొంతమంది ఇప్పుడు మీరు కొత్త కొత్త బళ్ళు కొనిచ్చారు, హై స్పీడ్ వెహికల్స్, తర్వాత హై స్పీడ్ మోటార్ సైకిల్స్. వీళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు గమనించండి. వీళ్ళు కొంతమంది మద్యం మత్తులో మొన్న కూడా ఇద్దరు చనిపోయారు గుద్దుకొని ఒకరికొకరు. సో మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు, స్కూల్కి వెళ్తున్నారా, కాలేజ్కి వెళ్తున్నారా, ఏం చేస్తున్నారు అన్నది మీరు గమనించాలి. తర్వాత వాళ్ళ లైఫ్ ఇంపార్టెంట్ మనకి. So keep a track, give them everything, but tell them ఇది మంచి, ఇది చెడు అని చెప్తే బాగుంటుందని ఆశిస్తున్నాను. సో మా సైడ్ మేము కేర్ తీసుకుంటున్నాము డ్రంక్ అండ్ డ్రైవ్ అవి ఇవి. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా పట్టుబడ్డ వాళ్ళకి నెల నెల రోజులు పడ్డది జైలు శిక్ష. అందుకే పిల్లలందరికీ కూడా చెప్తున్నాను, డ్రంక్ అండ్ డ్రైవ్లో మీ లెక్క లెవెల్స్ బట్టి పనిష్మెంట్ ఉంటుంది. మొన్న నేను మూడు కేసుల్లో ఒకటి ఫిఫ్టీన్ డేస్, ఒకటి థర్టీ డేస్ జైలుకి వెళ్ళారు. మీరు ఎక్కడైనా కానీ జైలుకి వెళ్ళింది కన్విక్షన్స్ ఉంటే మటుకు మీకు జాబ్స్ రావు, తర్వాత పాస్పోర్ట్ కూడా మేము క్లియరెన్స్ ఇవ్వము. అలానే కొన్ని ఆర్గనైజేషన్స్తో కొంతమంది they are getting affiliated. మీరు ఏ ఆర్గనైజేషన్ ఉండొచ్చు, కానీ అది ఎంతవరకు డెమోక్రటిక్ వేలో ఉన్నదన్నది ఆలోచించుకోవాలి. వీలైనంత వరకు మనం మంచి వాటితో ఉండొచ్చు, మంచి ఆర్గనైజేషన్స్, మంచి అసోసియేషన్స్తో. But where you feel that it has got some history related to some ban or anything in the past or in the other states, let us not get associated with those organizations. ఎందుకంటే మీ భవిష్యత్ ఇంపార్టెంట్. రాబోయే రోజుల్లో ఇంకా కఠినంగా ఉంటుంది మీ యొక్క పోలీస్ క్లియరెన్స్ కానీ, తర్వాత పాస్పోర్ట్స్ కానీ, జాబ్స్ వచ్చిన జాబ్స్ రావు, తర్వాత బయటకు వెళ్దామనే కష్టము. అందుకే నేను కోరేది ఏంటంటే పేరెంట్స్ని కొంచెం చూసుకోండి పిల్లలు ఏం చేస్తున్నారని. అన్నీ అయిపోయాక నా దగ్గరికి వచ్చి బతిమాలే కానీ వేస్ట్, ఎందుకంటే ఒకసారి రికార్డులోకి వచ్చాక we can't take we can't do anything. So ఇది ప్రత్యేకంగా అందరికీ చెప్తున్నాను. So let us work together. మీరు ఇన్నాళ్ళు నాకు ఈ కోఆపరేషన్ ఇచ్చినందుకు దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది, ఇంకో వన్ మంత్ అవుతే.
పట్టణ ప్రజలకి మెయిన్గా, అలానే జిల్లా ప్రజలందరికీను, అన్ని వర్గాల వారికి, స్పెషల్గా ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అలానే రీసెంట్గా నేను ఒక ప్రోగ్రామ్ టేకప్ చేశాను. ఇది ఎవరైతే సిక్స్టీ ఇయర్స్ రీచ్ అయ్యారో సీనియర్ సిటిజన్స్కి. సో కొంత మొన్న ఆత్మీయ సమ్మేళనం పెట్టాం, చాలామంది వచ్చారు, ఇంకా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. నా సెల్ నెంబర్ I think ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. ఏదున్నా కానీ ఏదైనా కాల్ చేయొచ్చు. నిన్న ధర్మపూర్ నుంచి ఒక ఆయన కాల్ చేశారు. ఆయన ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, ఎవరు లేరంట. ఆయనకు గవర్నమెంట్ వచ్చిన ఏవైతే సబ్సిడైజ్ ఇది ఉంటుందో కార్డు, అది కూడా లేదంటున్నాడు. So tomorrow afternoon I'm going there to meet him. So he's all alone, his son is in Netherlands అని మొన్న ఏడుస్తున్నాడు. నేను నేను వస్తానని చెప్పాను. ఇలాంటి ఏ కేసులు ఉన్నా కానీ, isolated cases where they feel helpless and other things, మమ్మల్ని కాల్ చేయండి, నన్ను కాల్ చేయండి. Especially I will be of some help to you. And మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరు కానీ ఎవరైనా పెద్దవాళ్ళు ఉండి హెల్ప్లెస్గా ఉండి ఒకలే ఉన్నా, లేదా భార్యాభర్తలు ఉండి ఇద్దరు ఓల్డ్ అయిపోయి ఏ పనులు చేసుకోలేకపోయినా, అలాంటప్పుడు నా నెంబర్ తీసుకుని నాకు కాల్ చేయండి. Will see that some sort of help will be provided immediate.